ఇవాళ సాధకుల కోసం ప్రేత వశీకరణ భైరవ తంత్రం గురించి చెబుతున్నాను. సావధానంగా వినండి. ముందుగా ఈ సాధన చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే భైరవుని సన్నిధికి వెళ్ళి భైరవునికి బెల్లం నివేదన చేసి ఆ తదుపరి ఈ సాధన చేస్తున్నామని ఆయన చెవిలో చెప్పి ఈ సాధనకి ఉపక్రమించాలని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ ప్రేత వశీకరణ సాధన బహు విచిత్రమైనది అని గుర్తుపెట్టుకోండి మరియు శీఘ్ర సిద్ధికరమైనటువంటిదని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన ఎంతమంది అయినా ఈ సాధన చేయవచ్చు. ఇక్కడ మేము చెప్పినది చెప్పినట్టు యథాతథం పాటిస్తూ ఎవరైతే ఈ సాధన చేస్తారో వారికి తప్పకుండా సిద్ధి కలిగి భైరవుని రక్షణలో భూత ప్రేత పిశాచాలతో అనేక కార్యక్రమములు చేయించుకోవచ్చు, చేయించవచ్చు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ సాధన కావలసిన వస్తువులు తేనె మైనం తెచ్చుకొని మీకు తోచిన ఒక రూపాన్ని మీకు ఎలా వస్తే అలా తయారు చేసుకోండి. ఒక ఆకారం మాత్రం ఖచ్చితంగా రావాలి. అది మానవ ఆకారం అయితే ఇంకా చాలా మంచిదని గుర్తుపెట్టుకోండి. అలా తయారు చేసిన ఆ ఆకారాన్ని మంత్ర సాధన జరిగినన్ని రోజులు సాధకుని ఎదుట పెట్టుకుని సాధన చేయవలసి ఉంటుంది. ఈ బొమ్మ మీకు మంత్రసిద్ధి కలిగే నాటికి ఆ బొమ్మ మీకు మంత్రదండంగా మారుతుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధనలో జపమాలగా పగడాల మాల వాడాల్సి ఉంటుంది. బొరుగులు లేదా మరమరాలతో తయారు చేసినటువంటి ఆహారాన్ని మాత్రమే సాధన సమయంలో తినాలి. అది 2 పూట్ల మాత్రమే తినాలని గుర్తుపెట్టుకోండి. ఆసనంగా దర్భచాప వేసుకోండి లేదా గొంగడి వేసుకోండి. ఇంకా మీకు కావాలనుకుంటే శంభాసనం ఒక ఆసనం ఉంది, ఆ ఆసనాన్ని వేసుకోండి. సాధన జరిగినన్ని రోజులు సాధకుడు ముదురు నీలరంగు వస్త్రం మాత్రమే ధరించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. సాధనా సమయంలో ఎటువంటి కామవాంఛ కానీ ఇంద్రియ పతనం కానీ జరిగినచో, అలా ఎవరికైతే జరుగుతుందో వారు జీవితంలో ఈ సాధనకి అర్హులు కారని గుర్తుపెట్టుకోండి సాధకులారా. తర్వాత మీరు ఎన్నిసార్లు చేసినా అది పనిచేయదు. కనుక మనసుని నిగ్రహంగా ఉంచుకోండి, ఇంద్రియ వాంఛలు తగ్గించుకోండి. ఈ సాధన మీరు ఇంట్లో చేయాలనుకుంటే మాత్రం ఆ ఇంట్లో మీరు ఒక్కరే ఉండేటప్పుడు మాత్రమే ఇంట్లో చెయ్యండి, లేదా ఏదైనా నదీ పరివాహ ప్రాంతంలో చెయ్యండి, లేదంటే ఏదైనా మహా వటవృక్షం కింద కూర్చుని చెయ్యండి ఈ సాధనని. ఈ సాధనని స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు.
కావాల్సిందల్లా కాస్త ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ సాధన జోలికి వెళ్ళండి. దుర్బల చిత్తులు ఈ సాధన జోలికి వెళ్ళకండి. ఒకవేళ మీరు వెళ్ళినా భైరవుడు 1కి 2 సార్లు రక్షిస్తాడు తప్ప ప్రతిసారి కాదని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ర సాధనకి సిద్ధికి 33 రోజులు సమయం పడుతుంది. రోజుకు 3333 జపం, అది కూడా ఒకే ఆసనంలో పూర్తి చేసుకోవలసి ఉంటుంది. మంత్ర జపం రాత్రి 12 గంటల తర్వాత మాత్రమే మంత్రాన్ని మొదలు పెట్టవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన సిద్ధించుకున్న సాధకులు భైరవుని సంరక్షణలో ఉంటారని గుర్తుంచుకోండి సాధకులరా. ఆ భైరవుడే సాధకుడి దిశానిర్దేశం మొత్తం భైరవుడే చేస్తారని గుర్తుంచుకోండి. ఈ సాధన ఎవరైనా తప్పు మార్గంలో వాడాలని ప్రయత్నించే వాళ్ళకి ఆయనే దండన విధిస్తాడని తెలుసుకోండి. ఈ సాధనతో అనేక మహిమలు సాధకుడు భైరవుని ఆజ్ఞతో ప్రపంచానికి చేసి చూపుతాడు. సాధకులారా, ఈ సాధన అందరికీ అంత తొందరగా పట్టుపడదని తెలుసుకోండి. అందరికీ అంత తొందరగా పట్టుపడదు. బ్రహ్మచర్యం అనేది ఎవరైతే నిష్ఠగా పాటిస్తారో వారికి మాత్రం ఈ మంత్రసిద్ధి కలుగుతుంది అని గుర్తుంచుకోండి. మొట్టమొదటిగా చెప్పినటువంటి బొమ్మని మీరు ఎదురుగా మీ భూమి మీద పసుపుతో త్రికోణం వేసుకుని ఈ సాధన చెయ్యండి. దాని మీద పైన చెప్పినటువంటి తేనెమైనంతో చేసిన బొమ్మని పెట్టవలసి ఉంటుందని గుర్తుంచుకోండి. వీడియోని 1కి 10 సార్లు చూడండి. చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కనుక జాగ్రత్తగా చేసుకోండి. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం వికృత నఖముఖ భైరవం బ్లం హ్లాం క్లీం బ్లాం సర్వప్రేత వశమానాయ ట్రిం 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 సిద్ధిం కురు కురు ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని అత్యంత శక్తివంతమైనదిగా ఈ కలియుగానికి అత్యంత శక్తివంతమైనదిగా గ్రహించబడింది. కనుక జాగ్రత్తగా చేసుకుని మీ జీవితాలని పరిపూర్ణం చేసుకోండి. అత్యాశతో ఈ సాధన జోలికి వెళ్ళకండి. ఈ మంత్రాన్ని ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ మేము చెప్పిన నియమాలన్నీ తూచా తప్పకుండా పాటిస్తూ 33 రోజులు సాధనా సమయం, రాత్రి సమయంలో మాత్రమే ఈ సాధన ఎవరైతే చేస్తారో వారికి భైరవ రక్షణలో సర్వప్రేతాల వశీకరం అవుతాయని గుర్తుంచుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈ సాధన చెయ్యవద్దు. బ్రహ్మచర్యం పాటించే ప్రతి ఒక్కరూ ఈ సాధన చెయ్యవచ్చు. ఈ సాధన చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకుని చెయ్యండి సాధకులరా. ఎందుకంటే ఈ సాధనలో ధైర్యం లేని వ్యక్తులకు ప్రమాదం పొంచి ఉంటుంది. కనుక అలా ప్రమాదం పొంచి ఉన్న మంత్రాలు ఎందుకు చెప్పావు గురువుగారు అంటే, ఈ ఛానల్లో ప్రతి ఒక్క గోప్యమైన మంత్ర విధానాన్ని చెప్పడం మా ధర్మం. కనుక ప్రతిదీ చెప్తాం, విచక్షణ కలిగి ప్రవర్తించుకోవాల్సింది మీరు. సాధక ఇందులో ఉన్న నియమాలన్నీ ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఖచ్చితంగా చేయొచ్చు. నియమాలు పాటించకుండా ఈ సాధన జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిది. ఎవరైతే నియమనిష్టలు పాటించలేరో వాళ్ళు ఈ సాధన జోలికి వెళ్ళకపోవడమే ఉత్తమం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రతిదీ మేము చెబుతాం, మీ విచక్షణ. ఇక్కడ ప్రతిదీ ఎలా సాధించాలో కూడా చెప్తాం. మీలో ఆ స్టామినా ఉన్నప్పుడు మాత్రమే ఆ సాధన జోలికి వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి సాధక లోకమా, జాగ్రత్తగా మసులుకొని ఈ సాధన చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.